శ్రీ లక్ష్మీ శ్రీనివాస హోటల్ను నెల్లూరు నగరంలోని జ్యోతినగర్ వెంకటరెడ్డి నగర్ సెంటర్లో సోమవారం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ హోటల్ని ప్రారంభించిన అనంతరం కార్యక్రమంలో నాయకులు హజరత్ నాయుడు, మన్నెం పెంచల్ నాయుడు, బూడిద పురుషోత్తం, మహేష్, శ్రీ లక్ష్మీనరసింహ దేవస్థానం మాజీ చైర్మన్ శ్రీనివాసులు రెడ్డి తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు సీను, వెంకట్ ఆత్మీయులకు శాలువాతో ఆత్మీయ సన్మానం నిర్వహించారు. కార్యక్రమంలో ముని గిరీష్, మునికృష్ణ తదితర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నేను చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను వంట మాస్టర్గా ఉన్నాను. అమరావతి హోటల్లో, కొన్ని హోటల్లో 17 సంవత్సరాలు పనిచేశాను. సొంతగా వచ్చి క్యాటరింగ్ పెట్టుకొని ఈ రోజుకి నాకు 16 సంవత్సరాలు క్యాటరింగ్ చేసుకుంటూ ఎప్పటి నుంచో నా కోరిక హోటల్ పెట్టాలని. నేను జనాలకు మంచి రుచిగా, మంచి టేస్ట్గా ఇవ్వాలని హోటల్ పెట్టాను.
చెప్పండి.
వెజ్, నాన్ వెజ్ మొత్తం తయారు చేసి పెట్టాను.
నీ క్యాటరింగ్ పేరు చెప్పు.
శ్రీ లక్ష్మీ శ్రీనివాస hotel.
Short cut.
Short cut. SLS.
అన్న, నువ్వు పోయి చెప్పాలి. Okay, done.
కింద దించండి.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ క్యాటరింగ్ ఓపెన్ చేయటం, ఈ హోటల్ని ఓపెన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. నా మిత్రుడు శ్రీనివాస్ గతంలో 16 సంవత్సరాల నుంచి 33వ డివిజన్లోని ఎస్ఎల్ఎస్ క్యాటరింగ్ని నడుపుతూ ఉన్నాడు. చాలా రుచికరమైన వంటలు, నాన్ వెజ్ అయితేమి, వెజిటేరియన్ అయితేమి చాలా చక్కగా చేసి, క్వాంటిటీలో కూడా బాగా చేసి ప్రజలకు కూడా అందిస్తుంటాడు. చాలా చక్కని వంటకాలు కూడా చేస్తుంటాడు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ హోటల్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ హోటల్ కూడా దినము అభివృద్ధి చెంది చాలా చక్కగా ఉండి ఇలాంటి బ్రాంచ్లు కూడా చాలా పెట్టాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, ఇతను చాలా వరకు మీరు కూడా ఎస్ఎల్ఎస్ క్యాటరింగ్ అని ఆల్మోస్ట్ చాలా మందికి కూడా తెలుసు. నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల కూడా పల్లెల్లో కానీ వాటిలో కానీ క్యాటరింగ్ సరఫరా చేస్తుంటాడు. చాలా చక్కగా ఉంటుంది. ఈ హోటల్ కూడా అందరూ కూడా, మీరందరూ కూడా వచ్చి రుచి చూసి బాగా మా శ్రీనివాసుని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుడి దయ వల్ల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా బాగుండాలని అడ్రస్ చెప్తాను.
ఇంకా.
మా హోటల్ పేరు శ్రీ లక్ష్మీ శ్రీనివాస హోటల్. ఇది వెంకటరెడ్డి నగర్, వేదాయపాలెం సెంటర్, అయ్యప్ప గుడి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మనం వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా అవైలబుల్ ఉంటాయి. మధ్యాహ్నం భోజనంలో ప్రతి ఒక్క ఐటమ్ నాన్ వెజ్ ఐటమ్ దొరుకుతుంది. ఈవినింగ్ టైంలో దోశ, పరోటా, చపాతీ ఓన్లీ ఆ మూడు వరకే దొరుకుతుంది. నాన్ వెజ్ ఐటమ్లు అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మీరు వచ్చి మీరు చూసి మీరు నచ్చితేనే 10 మందికి చెప్పండి. మీరందరూ ఆశీర్వదిస్తారని మనసు. ఈ 2 డేస్లో స్విగ్గీ, జొమాటో కూడా మేము పెట్టుకుంటాం.
వేదాయపాలెం సెంటర్ నుండి అయ్యప్ప గుడి మధ్యలో వెంకటరెడ్డి నగర్ ఆనుకుని, ఇతను చిన్నప్పటి నుంచి ఒక క్యాటరింగ్ వ్యాపార సంస్థను స్థాపించి కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు హోటల్ రంగంలో అడుగు పెడుతున్నాడు. దీనివల్ల మన కస్టమర్లు, స్నేహితులు అందరూ ఆశీర్వదించి అతన్ని డెవలప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మా మిత్రుడు శ్రీనివాసులు ఈరోజు నూతనంగా ప్రారంభించిన శ్రీ లక్ష్మీ శ్రీనివాస హోటల్ విజయవంతం కావాలని, ఆ వ్యాపార రంగంలో అతను ఇంకా పైమెట్టు ఎదిగి మంచి మంచి హోటల్ స్థాపించి ప్రజలకి మంచి మంచి చేసి అతను అభివృద్ధి, నాణ్యమైన ఆహారం ఇచ్చి అతను అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.